చిన్నప్పటి జ్ఞాపకాలు స్వీట్ మెమొరీలా ఉంటాయి కదా చాలామందికి. నాకు కూడా ఇలాగే హాస్టల్లో మా ఫ్రెండ్ తెచ్చింది sweetbonda. ఇంటికి వెళ్ళేప్పుడు మా అమ్మకి చెప్పానన్నమాట, స్వీట్ బోండాలు చేయమ్మా అని. మా అమ్మకు రాకపోయినా తెలుసుకొని మా కోసం అయితే చేసింది. అప్పుడు నాకైతే అది చాలా మెమొరబుల్గా ఉంటుంది. ఇప్పటిదాకా మా అమ్మ చెప్తూనే ఉంటుంది. మీకోసం నేనైతే sweetbonda అవి నేర్చుకొని మీకోసం చేశాను. ఇప్పటికీ చేస్తూనే ఉంటుంది మా కోసం. ఏది నేర్చుకున్నా ఏది నేర్చుకోపోయినా మా కోసం అన్నీ తెలుసుకొని చేసేది మా అమ్మ అయితే. ఈ స్వీట్ బోండాలు అయితే అప్పటి నుంచి నాకైతే చాలా ఇష్టము. ఇప్పుడైతే నేను ఒకటి బౌల్ అయితే తీసుకొని దీన్ని వాటర్లో మరిగించుకోవడమే. పాకం రావాల్సిన అసలు పర లేదు, ఇలా కొద్దిగా మరిగించుకోవాలి అంతే. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే చల్లారించుకోవాలండి. నాకైతే చాలా చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇదైతే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రావాలన్నమాట. నేనైతే టూ కప్స్ వాటర్ వేసాను. వన్ గ్లా వన్ కప్ అయితే బెల్లం తీసుకున్నాను క్వాంటిటీ అయితే. నేనైతే ఇలా అయితే గోధుమ పిండి హెల్తీగా ఉంటుందని ఇలా అయితే తీసుకుంటున్నాను. ఇదైతే వన్ కప్ తీసుకుంటున్నాను. ఇది ఈ కప్పు ఆ కప్పు ఒకటే క్వాంటిటీ కాబట్టి నేనైతే ఈ కప్పు అయితే తీసుకుంటున్నాను. టూ స్పూన్ అయితే రవ్వ తీసుకుంటున్నాను, బొంబాయి రవ్వ అన్నమాట. ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ అనే కాదండి, చిటికెడు తీసుకుంటున్నాను. ఇప్పుడైతే బెల్లాన్ని వడకట్టుకొని తీసేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇలా వడకట్టుకొని బెల్లంని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకుంటున్నాను. మా అమ్మ అయితే ఇలాగే చేసేది. ఇప్పుడైతే మేము ఇంట్లో మా హస్బెండ్ నేనే కాబట్టి ఇలా క్వాంటిటీ ప్రకారం నేను కొద్దిగా చేసుకుంటాను. ఎప్పుడైనా సరే ఎక్కువ అయితే వేస్ట్ అయిపోతాయి కదా, ఎవరు ఉండరు కదా. ఫ్యామిలీ ఉంటే చాలా వరకు చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే మేము ఎంత చేసుకున్నా అప్పట్లో అయిపోయేది, అసలు ఉండేవి కాదు. ఆ నైట్కే తినేసేవాళ్ళం, అంత తినామన్నమాట. ఎంతైనా అప్పట్లో రోజులు ఇప్పుడు రావులే. నిజానికి నాకైతే అదే అనిపిస్తుంది. ఇప్పుడైతే మళ్ళీ కొద్ది కొద్దిగా వేసేసుకొని ఇలా అయితే కలిపేసుకుంటున్నాను. నేనైతే చాలా వరకు ఈ sweetbonda అయితే ప్రిపేర్ చేసుకొని తింటాను. ఈ బోండా ఎప్పుడు ప్రిపేర్ చేసినా మా అమ్మే గుర్తొస్తుంది నాకైతే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఇది ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. ఇలా అయితే కలిపేసుకున్నాను, ఒక చోట అయితే పెట్టేసుకొని. ఇప్పుడైతే ఈ బోండా చేసే ముందు చేతికి అంటుకుంటుంది బాగా. ఇప్పుడైతే కళాయి అయితే ఫస్ట్ పెట్టేసుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. నేనైతే ఆయిల్ ఎక్కువ యూజ్ చేయనండి, లైట్గా వేసుకుంటాను. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని చేతిని ఇలా తడిపేసుకొని ఇలా అయితే బోండా చేసుకుంటే మంచిగా వస్తుంది. నేనైతే ఇలాగే చేస్తాను, చేతికి అంటకుండా. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వేసుకోవచ్చు. నేనైతే ఏ షేప్ అనే లేదు, ఇలా అయితే చేసుకుంటాను నేనైతే. ఎందుకంటే మా అమ్మ అయితే ఇలాగే చెప్పిందన్నమాట, బోండా ఇలాగే వస్తుంది గోధుమ పిండితో అని చెప్పింది. అందుకే నేనైతే ఇలాగే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మంచిగా దీన్ని కూడా దోరగా అంటే ఫ్రై చేసుకోవాలి, లైట్గా చేసుకోవాలి, మరీ ఎక్కువ మాడిపోతే కూడా టేస్ట్ అనేది పోతుందన్నమాట. ఇప్పుడైతే మంచిగా మీడియంలోనే ఉంచుకొని దీన్ని బోండా ఫ్రై చేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, తర్వాత చెప్పండి నాకైతే. నా ఛానల్ని మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇలా అయితే ట్రై చేసేయండి. ఈ బోండా ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి, తీసేసుకొని. నాకు ఇప్పుడు ఏడి ఉన్నప్పుడు అసలు తినకండి, కొద్దిగా చల్లారించి తింటే సూపర్గా ఉంటుంది అసలు.
ఇలా అయితే క్రిప్సీగా ఈ బోండా అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి.